నమస్తే అండి. ఓట్ల చోరీ జరిగింది, ఈవీఎంలు ట్యాంపరింగ్లు జరిగాయి. అట్లాగే ఈ ఓట్ల చోరీ ఎన్నికల కమిషన్ ఇట్లాగా బీజేపీకి మౌత్ పీసులాగా పనిచేసి వాటికి లబ్ధి చేకూర్చింది అన్నటువంటిది లోగడ రాహుల్ గాంధీ గారు విమర్శలు చేశారు. అయితే ఆ విమర్శలకు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా తనకు మద్దతు లభిస్తున్నటువంటిది ప్రతిపక్షాల నుంచి అట్లాగే ప్రజల నుంచి కూడా ఈసీ ఇలా తప్పు చేస్తుంది అనేటటువంటిది, ఓట్ల చోరీ జరిగింది అనేటటువంటి దానిపైన రాహుల్ గాంధీకి సపోర్టుగా అందరూ ఎక్కువగా దేశవ్యాప్తంగా ఇప్పుడు నిలుస్తున్నటువంటి పరిస్థితి. మరి ప్రతిపక్షాలు దీన్ని అస్త్రంగా చేసుకుని వాడుకోబోతుందా అని అంటే ఓట్ల చోరీ అన్నటువంటిది ఒక అంశమే అయినా ఓట్ల చోరీ పైన ప్రతిపక్షాల గలం ఎంటైర్ అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఉంది అనేటటువంటి విధంగా ఎంటైర్ కాన్స్టిట్యూషన్స్ నుంచి వినిపిస్తున్నటువంటిది. మరి దానిలో బీజేపీ దానివలన బీజేపీ 300 సీట్ల నుంచి 246 సీట్లకు పడిపోయింది. మరి బీజేపీ బలంగా ఉన్నటువంటి నార్థర్ను, వెస్టర్ను ఇండియాలోని యూపీ, హర్యానా, రాజస్థాన్, మహారాష్ట్ర లాంటి స్టేట్స్లో బీజేపీ గండిపడింది బీజేపీకి. మరి సంవిధాన్ కత్రిమే అని అంటే రాజ్యాంగమే ప్రమాదంలో పడింది అని దానికి. అయితే ఇప్పుడు రాజ్యాంగమే ప్రమాదంలో పడింది అన్నటువంటి దానికి నిజమేనా అనేటటువంటి విధంగా ఎన్నికల సంఘం వ్యవహార శైలి తీరుతెన్నులు ఆ విధంగా ఉన్నాయి అని ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. ఇప్పుడు ప్రతిపక్షాలు ఆ విధంగా డిమాండ్ చేస్తున్నాయి, విమర్శలు చేస్తున్నాయి. ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా ఎన్నికల సంఘం తీరు ఉంది అనేటటువంటిది ప్రతిపక్షాలు బలమైనటువంటి ప్రచార అస్త్రంగా వాడుకుంటున్నాయి కూడా. అయితే ప్రతిపక్షాలకు చెందినటువంటి వందలాది మంది ఎంపీలు, అలాగే అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, అఖిలేష్ యాదవ్ ఇట్లాంటి వాళ్ళు దాన్ని మార్క్ చేశారు. ఎలక్షన్ కమిషన్ ఒక రాజకీయ పార్టీ మౌత్ పీసులాగా పనిచేస్తుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ ఆరోపణలు ఏంటి, ప్రతిపక్షాల ఆరోపణలు ఏంటి, వాటిపైన అవన్నీ పక్కన పెడితే ఎన్నికల సంఘం అనేటటువంటిది రాజ్యాంగబద్ధమైనటువంటి స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ. మరి అట్లాంటి వ్యవస్థ రాజకీయ పార్టీలతో ఒక రెస్పాన్సిబుల్గా వ్యవహరించాలి, ఆ న్యూట్రల్గా ఉండాలి, అన్ని పార్టీలతో ఒకలాగే న్యూట్రల్గా వెళ్ళాలి. కానీ రాజకీయ పార్టీతో ఏ రకంగా ఉండాలి అన్నటువంటిది స్వతంత్ర ప్రతిపత్తిగా, ఇండిపెండెంట్గా, ఒక స్వతంత్రంగా దాని నిర్ణయాలు ఉండాలి. అనుమానాలు ఏమైనా ఉన్నాయి? ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అట్లాగే ప్రతిపక్ష పార్టీలు అనుమానాలు వ్యక్తం చేసే ఆ అనుమానాలకి నివృత్తి చేసేలాగా వ్యవస్థ ఉండాలి. అంతేగాని రాజకీయ పార్టీల విమర్శల్లో నిజముందా లేదా అన్నటువంటిది వాళ్ళు విమర్శ చేశారు, అది ఎంతవరకు నిజమో, అందులో అబద్ధం ఉందా అన్నటువంటిది ఆత్మ పరిశీలన చేసుకుని దానికి సరైనటువంటి రెస్పాన్సిబిలిటీ వహించాలి, సరైన సమాధానం చెప్పాలి, అది ప్రజలకి చెప్పాలి.
అపోజిషన్ పార్టీస్ పైన అధికార పార్టీ మౌత్ పీసులాగా ఎన్నికల సంఘం దాడి చేస్తుంది. ఇప్పుడు మీరు అఫిడవిట్ ఇవ్వండి, లేదంటే దేశానికి క్షమాపణ చెప్పండి అంటే రాహుల్ గాంధీ గారు ఇక్కడ ఒక పార్లమెంటరీకి సంబంధించి అపోజిషన్ లీడర్. ఆయన ఎన్నికల సంఘాన్ని నియమించేటప్పుడు అధికార పక్షానికి చెందినటువంటి మినిస్టర్లు ఉంటే సరిపోతుంది. అలాగే అధికార పక్షంలో ఎక్కువ మంది సభ్యులు ఉంటారు కాబట్టి వాళ్ళే నియమించినటువంటి కమిటీ ఎన్నికల సంఘం. అందులో అపోజిషన్ లీడర్ని కూడా అక్కడ ఉంచాలి. కానీ అలా చేయకుండా దానికి ఒక చట్టం తీసుకొచ్చి మోడీ గారు ఏమొచ్చి ఆ విధంగా ఎన్నికల సంఘాన్ని నియమించటం ఇట్లాగా, మరి అట్లాంటి ఎన్నికల సంఘం వారికి అనుకూలంగా పనిచేస్తుందే తప్ప న్యూట్రల్గా ఎలా ఉంటుంది, స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఎలా ఉంటుంది అన్నటువంటి భావన ప్రతిపక్ష పార్టీల్లో ఉంది. అలాగే దేశవ్యాప్తంగా ప్రజల్లో కూడా ఇప్పుడు ఉంటున్నటువంటిది. అయితే ఏది ఏమైనా మరి ఇంకా రాహుల్ గాంధీ చెప్పినటువంటి విమర్శలకు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి. రాహుల్ గాంధీ నిజమైన దేశభక్తులా కాదా, నిజమైన దేశభక్తులు ఎలా ఉండాలి అన్నటువంటిది కోర్టులు నిర్ణయిస్తాయట. రాహుల్ గాంధీ దేశభక్తుడా కాదా అన్నది కూడా సుప్రీంకోర్టు డిసైడ్ చేస్తుందట. మరి ఎలక్షన్ కమిషన్ ఏమో వచ్చి ఎఫిడవిట్ ఇవ్వండి, మీకెందుకు ప్రింట్లు ఇవ్వాలి, మీకెందుకు రిపోర్ట్ ఇవ్వాలి, మీకెందుకు లిస్ట్ ఇవ్వాలి అని అంటుంది. ఇట్లాగా క్షమాపణలు చెప్పండి దేశానికని. సుప్రీంకోర్టు ఏమో వచ్చి దేశభక్తులా కాదా అని నిర్ణయం చేస్తుందట. మరి ఇండిపెండెంట్గా ఉండాల్సినటువంటి వ్యవస్థలు పొలిటికల్ డెమోస్ట్రిక్లోకి వచ్చి ఇలా వ్యాఖ్యలు చేయటం, ఇప్పుడు రాజ్యాంగం ప్రమాదంలో పడింది అనడానికి ఇది సంవిధాన్ ఖత్రే అనేటటువంటి దానికి ఉదాహరణ కాదా? మరి రాజ్యాంగం అనేటటువంటి ప్రమాదంలో పడినట్టే అవుతుంది కదా. మరి ఇట్లాగా స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థలు ఇట్లాగా వ్యాఖ్యానించటము అన్నటువంటిది ఇది సరైనటువంటిది కాదు అనేటటువంటి విధంగా ఇప్పుడు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటిది. మరి ఇంకా బయట వాళ్ళు ఏమైనా అన్నారు, బయట వాళ్ళు అంటే అది ఓకే, వాళ్ళకి అక్కడ బయట వాళ్ళు అనేదానికి పరిమితి అనేటటువంటిది ఉండదు. కానీ ఇక్కడ ఎన్నికల సంఘము, ఎలక్షన్ కమిషను అన్నదానికి ఒక పరిమితి, ఒక నియమము, ఒక నిబంధన ఉంటుంది. రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి వ్యవస్థ, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ, ఇండిపెండెంట్గా వ్యవహరించాల్సినటువంటి వ్యవస్థ. మరి అట్లాంటి వ్యవస్థ ఇట్లాగా మీకెందుకు రిపోర్ట్ ఇవ్వాలి, మీరు అఫిడవిట్ ఇవ్వండి, ఇట్లాగా దేశానికి క్షమాపణ చెప్పండి అని అంటే ఏమనుకోవాలి? అక్కడ రాహుల్ గాంధీ ఏమొచ్చి ఒక అపోజిషన్ లీడర్, మరి ఆయనకి అడిగేటప్పుడు ఆయనకి చెప్పకపోతే అట్లాగా ఆయనకని చెప్పడం పక్కన పెట్టండి, మరి దేశ ప్రజలకు సమాధానం చెప్పాలి కదా, ఆ అనుమానాలు అన్నటువంటి వాటిని నివృత్తి చేయాలి కదా. ఆ చేయాల్సినటువంటి బాధ్యత, ఆ విధంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఎన్నికల కమిషన్కి ఉంది కదా. మరి అట్లాగే వ్యవహరిస్తుందా? మరి రాహుల్ గాంధీ ప్రతిపక్ష పార్టీలు ఏమడిగాయి?
ఎలక్ట్రానిక్ ఆ లిస్ట్ అడిగారు, అంటే మిషన్ రీడబుల్ ఫామ్ అడిగారు. మరి ఆ మిషను అంటే ఆ లిస్ట్ ఇచ్చేటప్పుడు ఆ మిషన్ దాన్ని చదివేస్తుంది, స్కాన్ చేసి ఇస్తారు. స్కాన్ చేసి ఇస్తే అది చదివేస్తుంది. ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయనుకోండి, అక్కడ నుంచి ఏమైనా మార్పులు చేర్పులు ఎవరైనా చేశారని అంటే ఒరిజినల్ లిస్ట్ ఉంటుంది మీ దగ్గర, ఒరిజినల్ లిస్టు డేటా ఉంటుంది కదా, జాబితా. మరి అట్లాంటప్పుడు ప్రాబ్లం ఏమొచ్చింది? ప్రాబ్లం ఉండదు. మీకు ఇవ్వటానికి లిస్టు ప్రతిపక్షాలు రాహుల్ గాంధీ అట్లాగే ప్రజలకు సమాధానం చెప్పడానికి లిస్టు అడిగేటప్పుడు ఇవ్వటానికి మీకు ఎందుకంత ఇబ్బంది, ఎందుకు ఇవ్వలేరు అన్నటువంటిది ప్రజలు ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు. మరి అది ఇవ్వనప్పుడు మేము ఇవ్వము, మేము ఎలా ఉంటామో, మమ్మల్ని నమ్మాలి అంతే అని అంటే మరి ఎన్నికల సంఘం పైన విశ్వాసము ఎలా ఉంటుంది ప్రజలకి? మరి ప్రతిపక్షాలు వాదించినటువంటిది దానికి, విమర్శించేటటువంటి దానికి అది నిజమనే అనుకోవాలా? మరి ఇక ఎన్నికల సంఘం అన్నటువంటిది ఎలా వ్యవహరించింది అన్నటువంటిది ఆత్మపరిశీలన చేసుకోవాలి, చేసుకొని సరైనటువంటి రీతిగా వ్యవహరించాలని కోరుకుంటాను. ఇప్పుడు 2G scam, 2G కుంభకోణం జరిగిందని అప్పట్లో వచ్చేటప్పుడు కాంగ్రెస్ మీద వచ్చింది. వచ్చేటప్పుడు దాన్ని మోడీ గారు అట్లాగే బీజేపీ బాగా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు, అలాగే ప్రభుత్వంలోనికి వచ్చారు. ఆ తర్వాత కోర్టులు తేల్చేదేంటి, 2G కుంభకోణం జరగలేదు అన్నటువంటిది. ఇప్పుడు ఇక్కడ ఓట్లు చోరీ జరిగింది, ఎన్నికల సంఘం అధికార పక్షానికి మౌత్ పీసులాగా వ్యవహరిస్తోంది అన్నటువంటి దాన్ని ఒక బలంగా ఒక ప్రధాన అస్త్రంగా ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు తీసుకెళ్ళబోతున్నాయి. మరి తీసుకెళ్ళబోతున్నాయి ఇట్లాగే ఈ విధంగా దానికి సరైనటువంటి సమాధానం ఈసీ చెప్పాలి. చెప్పలేనప్పుడు అక్కడ ఏమైనా విశ్వాసం దానిపైన ఎలా ఉంటుంది? ఈసీ పైన నమ్మకం ఉండదు కదా. మరి ఇప్పుడు వాళ్ళు విమర్శించేటటువంటి దానికి రాహుల్ గాంధీ కానీ అట్లాగే అగ్రనేతలు ప్రియాంక గాంధీ, అఖిలేష్ యాదవ్ గారు, ఇట్లాగా ప్రతిపక్షాలు అన్నీ కలిపి ప్రశ్న విమర్శలు చేస్తున్నటువంటిది ఓట్ల చోరీ జరిగింది, అలాగే ఈవీఎంకు ట్యాంపరింగ్ జరిగింది, ఈసీ ఎన్నికల కమిషన్ ఏమొచ్చి బీజేపీకి అధికార పక్షానికి మౌత్ పీసులాగా పనిచేస్తుంది అన్నటువంటి దానికి ఇంకా కాస్త బలాన్ని చేకూర్చినటువంటి విధంగా ఉంటుంది ఈ వ్యవహార శైలి. కాబట్టి ఇప్పటికైనా ఎన్నికల కమిషను ఆలోచించుకొని ఒక స్వతంత్ర ప్రతిపత్తిగా ఉంది కాబట్టి, స్వతంత్ర సంస్థ కాబట్టి, వ్యవస్థ కాబట్టి ఇండిపెండెంట్గా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి వీళ్ళకి సరైనటువంటి సమాధానం చెప్పాలి. ప్రజలు కూడా ఆ విధంగా భావిస్తున్నారు. మరి ప్రింట్అవుట్లు ఇస్తామంటున్నారు ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ ప్రింట్అవుట్లు ఇస్తే 100 కోట్ల మంది ఓటర్ల తాలూకా ప్రింట్అవుట్ అంటే ఎక్కడైనా ఎవరైనా స్టడీ చేయగలుగుతారా? చేయలేరు. అందుకే అదే మిషన్లో అది స్కాన్ చేస్తారు, మిషన్ స్కాన్ చేస్తుంది. ఆ మిషన్ రీడబుల్ ఆ లిస్ట్ ఇస్తే ఆ మిషన్ చదివేస్తుంది.
మరి అట్లాంటప్పుడు ఆ లిస్ట్ ఇవ్వటానికి, ఆ జాబితా ఇవ్వటానికి ఎన్నికల కమిషన్కి ఎందుకంత ప్రాబ్లము? ఎందుకు ఇవ్వటం లేదు? అదేమన్నా రహస్య మంతనాలు జరిగేటటువంటి రహస్యమా? కాదే. ప్రజల డేటా ప్రజల ముందుంటే ఎన్నికల డేటా, ఆ డేటా ఇవ్వటానికి ప్రాబ్లం ఏమని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. మరి రాహుల్ గాంధీ గారికి కూడా ఆయన వేసేటటువంటి ప్రతిపక్షాలు విమర్శలు చేసేటటువంటి వాళ్ళకి ఇప్పుడు దేశవ్యాప్తంగా మద్దతు వస్తుంది. మరి పోరుబాట, ఓట్ల చోరీ పోరుబాట అన్నటువంటిది ఇంకా బలంగా సాగుతుంది అని అనుకుంటున్నటువంటి పరిస్థితి. మరి దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.